ముందు 8 సంవత్సరాలు నరకం అనుభవించింది. భర్తను కూతుర్ని కేరళ నుండి తీసుకుని వెళ్ళి, అమెరికా నుంచి నా కోడలు పిలిచి, హైదరాబాద్ నుంచి మమతారెడ్డిని తీసుకుని వెళ్ళి, పాల్ వెంకటేశ్వర్ గారు సహాయంతో ఇక్కడే ఉన్నారు, కేరళ పంపించి నాయకులందరినీ తీసుకుని వెళ్ళి యెమెన్ రీజన్ అయిన టర్కీ, ఒమన్లో ఉండి వందల మందిని ఒప్పించి ఆవిడ మరణశిక్ష జూలై 16, ఆగస్టు 11, ఆగస్టు 18ని తప్పించి ఇప్పుడు కూడా నిన్న మరలా ఆర్డర్ తీసుకొచ్చి రేపు సోమవారం సుప్రీంకోర్టులో అందరికీ గ్యాగ్ ఆర్డర్ ఇవ్వనని ఆర్డర్ తీసుకురాబోతున్నాం. గవర్నమెంట్ చేయలేని పనులన్నీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చేసామో నాకే గుర్తులేదు. తెలంగాణ హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, దేశంలో ఉన్న సుప్రీంకోర్టులో, విశాఖపట్నం ఉన్న డిస్ట్రిక్ట్ కోర్టులో నేనే, ఎందుకంటే 3000 మంది లాయర్లు ఉండి ముగ్గురు కూడా, ఒక నరసింహరావు గారు లాంటి వారు, రమేష్ గారు లాంటి వారు, నర్సింగరాజ్ సంగారెడ్డి లాంటి వారు ముగ్గురే ఉన్నారు. ఈ 3000 మంది, 3 లక్షల మంది, 30 లక్షల మంది ఏ ఆర్డర్లు తేలేకపోతున్నారు, కపిల్ సిబ్బల్తో సహా. అందుకనే నేనే వాదనలు వినిపించి ఆనరబుల్ కోర్ట్స్ను ఒప్పించి, మీడియాకి అన్యాయం జరిగితే మీడియా వారి మీద కేసు పెడతాను. బాబు మోహన్ కాదు, మోహన్ బాబు, నువ్వు TV9 కెమెరామ్యాన్కి క్షమాపణ చెప్పు, లేదా కేసు పెట్టి నిన్ను జైల్లో పెడతానంటే ఆయన హాస్పిటల్కి వెళ్ళి, మోహన్ బాబు గారు TV9 కెమెరామ్యాన్కి క్షమాపణ చెప్పారా లేదా? ఎవరైనా సరే విడిచిపెట్టేదే. ఇప్పుడు కూర్చున్న వారు అందరూ, అయ్యా వచ్చే శనివారం ఇక్కడ మీటింగ్ పెడదాం, జూబ్లీ హిల్స్ లో ఉన్న వారందరినీ మేము మాట్లాడతాం, యువతి యువకులను కోఆర్డినేటర్లుగా పెడదాం, వచ్చే శనివారం మేము వస్తాం, కనీసం 10 మందిని నేను తీసుకొస్తానన్న వారందరూ నిలబడండి. వచ్చే శనివారం 10 గంటలకో మీటింగ్, 3 గంటలకో మీటింగ్, ఇంకా అవసరమైతే 6 గంటలకో మీటింగ్.
నేను అమెరికా వెళ్ళాలి సోమవారం కోర్టు కేసు అయిపోగానే. వీలైతే నేను సోమవారం రాత్రి వెళ్ళి లేదా క్యాన్సిల్ చేసుకొని వెళ్ళైనా శుక్రవారం రాత్రి వస్తాను. సోమవారం రాత్రి కోర్టు కేసులు అయిపోగానే వెళ్తే మంగళవారం రాత్రి చేరి బుధ గురువారం ఉండి గురువారం రాత్రి బయలుదేరి శుక్రవారం రాత్రి చేరి మరలా శనివారం ఇక్కడే మీటింగ్ పెడదాం. కోఆర్డినేటర్లుగా నేను ఒక 10 మందిని తీసుకొస్తాను అన్న ప్రతి ఒక్కరూ నిలబడండి, చేతులు ఎత్తొద్దు. 10 మందిని నేను తీసుకొని వస్తాను వచ్చే శనివారం 10 గంటలకు మీటింగ్ అంటే 11కి స్టార్ట్ అవుద్ది, లంచ్. అలాంటి వారు నిలబడిన దాన్ని బట్టే ముందు ప్రశ్న అడుగుదాం. 10 మంది, 100 మందిని తెమ్మంట్లా, 1000 మందిని తెమ్మంట్లా, 10 మందిని నేను తీసుకొని వస్తాను అన్నవారు. సామెత ఉంది, నాయిరాలా అంటే ఆ అన్నదట, నలుగురికి భోజనం అంటే వద్దు అన్నదట. 10 మందిని మీరు తీసుకురాలేకపోతే 10 మందే నిలబడ్డారు. మరొకసారి ఆలోచించండి, నేను 10 మందిని తీసుకొని వస్తాను అన్నవారు మరోసారి 10 మందిని ఎందుకు? వాళ్ళకు ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి, 1 ఇయర్ లోపుని 100 రోజుల్లో నిరుద్యోగ భృతి ఇవ్వడానికి, ఫ్రీగా నేను డబ్బులు ఇవ్వడానికి. నిరుద్యోగ భృతి ఎంత ఇద్దాం? జూబ్లీ హిల్స్ వాళ్ళు 5,000. ధనరాజు గారు చెప్పారు, 100 రోజుల్లోనే Jubilee Hills MLA candidate Prajashanti party తరపున గెలిపిస్తే నేను నా సొంత డబ్బులు రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, ప్రజాశాంతి పార్టీలో చేరి రిజిస్టర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి 1 ఇయర్లో ఉద్యోగం ఇచ్చినంత వరకు 100 రోజుల తర్వాత, అంటే 3 నెలలు అందాం, 4th month, 100 రోజుల్లో 5,000 రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. కండిషన్, పార్టీలో చేరాలి. రెండో కండిషన్, ప్రజాశాంతి పార్టీ క్యాండిడేట్ని బై ఎలక్షన్లో గెలిపించాలి. ఉద్యోగం 1 ఇయర్లో కొందరికి అమెరికాలో, కొందరికి ఇండియాలో, కొందరికి ఆఫ్రికాలో, కొందరికి యూరప్. నేను చెప్తే ఉద్యోగాలు ఎవడెవడు? ఎవడైనా ఉన్నాడా? ఎవనాడు? ట్రంప్ ఉద్యోగమే పీకేసాం 2 సార్లు, ఇప్పుడు modi ఉద్యోగం పీకేపోతున్నాం.
నెల రోజుల్లో revanth reddy మారకపోతే revanth reddy ఉద్యోగం పీకేస్తాం. ఎడిది సెప్టెంబర్ 21 సమ్మిట్కి రా తమ్ముడు అన్నాం, ఆయన రాకపోతే చారిటీ సిటీకి రా అన్నాం. ఈ రెండిట్లో ఏ ఒక్క ప్లేస్కి వచ్చినా revanth reddyకి మద్దతు ఇస్తాం. ఎందుకు? లక్షల కోట్లు తెస్తాం, కంపెనీలు తెస్తాం, లక్షల ఉద్యోగాలు ఇస్తాం. revanth reddyకి మద్దతు అన్న, కాంగ్రెస్ పార్టీకి మద్దతు అన్ననా? ఏమన్నా మనకి కాంగ్రెస్ పార్టీ వద్దు, ప్రజాశాంతి పార్టీ కావాలన్నారు. మరొకసారి చేయొద్దండి. వీళ్ళకి అప్పుడే వాటర్ ఇచ్చారా అందరికీ మీకు? ఏయ్ ధనరాజ్, సుబ్బారావు ఇచ్చారా? వాళ్ళు ఇవ్వలేదని కొంతమంది చెయ్యెత్తు, నువ్వు ఇచ్చారంటే కొడతారు నిన్ను. మరలా ఇవ్వండి. గో అందరూ వాలంటీర్స్, టెలికాలర్స్, కోఆర్డినేటర్స్, మనిషి రోకి ఎవరెవరికి వాటర్ కావాలో మీ నలుగురు దిగిపోండి, మీ నలుగురు మీరు దిగిపోండి, మీరు కోఆర్డినేటర్స్ మీరు కూర్చోండి. నువ్వు దిగో, కోఆర్డినేటర్ కాదటి అశోక్. చక్కగా అందరికీ వాటర్ ఇచ్చేయండి. బిర్యానీ ప్యాకెట్లు వచ్చాయా? కూర్చున్న వారికి శ్రీను చెప్పండి, 1 o'clockకి బిర్యానీ ప్యాకెట్లు వస్తున్నాయి. వెజ్ వాళ్ళకి వెజ్, ఇంకో 11 minutes. Srinu ప్యాకెట్లు వచ్చాయా? Very good. ఇంకా 2-3 పనులు ఉన్నాయి. 10 నిమిషాల్లో వాటర్ ఇచ్చేయాలి. ఇప్పుడు 10 నిమిషాల్లో కూర్చున్న వారికి బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వాలి. 1 o'clock lunch time. Time లేదు, ఎంతమంది వస్తారో తెలియదు. అందుకని సింపుల్గా చికెన్ బిర్యానీ ప్యాకెట్లు చేసాం, వాటర్ బాటిల్స్. మంచి రోజులు వస్తాయి, అప్పుడు ఎలా పంచేవారని తెలుసు కదా, మీ ద్వారా మళ్ళీ పంచుతాం, గుర్తుంచుకోండి. అప్పుడు ఎమ్మెల్యేల ద్వారా, ముఖ్యమంత్రుల ద్వారా, ఎంపీల ద్వారా, పాస్టర్ల ద్వారా, లీడర్స్ ద్వారా, కలెక్టర్స్ ద్వారా, గవర్నమెంట్ ద్వారా వందల వేల కోట్లు పంచాం, అభివృద్ధి చేశాం. ఇప్పుడు వాళ్ళ ద్వారా చేయం. చెప్పలు కొట్టండి. మీ ద్వారే అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తాను. అవేంటంటో చెప్తాను. అభివృద్ధి కార్యక్రమాలు ముందు నిరుద్యోగులైన మీకు నిరుద్యోగ భృతి 100 రోజుల్లో ఉద్యోగాలు ఇచ్చినంత వరకు 5,000 రూపాయలు ప్రజాశాంతి పార్టీలో చేరి ప్రజాశాంతి పార్టీ జూబ్లీ హిల్స్ క్యాండిడేట్ని గెలిపించిన 100 రోజుల్లో. 2, 1 ఇయర్లో గ్యారంటీ ఉద్యోగాలు ఇక్కడ గెలిపించిన క్యాండిడేట్ అది నేనా, జయసుధ, లేకపోతే మీలో ఒకరా నాకు తెలియదు. మనం టికెట్ ఇస్తామంటే మీరందరూ నిలబడిపోతారు. అది ఇప్పుడు చెప్పను, టైం వచ్చినప్పుడు చెప్తాం. ఉద్యోగాలు 1 ఇయర్లో, 3 వితిన్ 1 ఇయర్లోనే 100 రోజుల్లో స్టార్ట్ చేస్తాం. ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఈ 4 తర్వాత 5 పాపం నిరుపేదలు, వితంతువులు ఉన్నారు. వారు పార్టీలో ఉన్నా లేకపోయినా గెలిచిన 100 రోజుల్లోనే వితంతువులకు అనాథులకు సహాయం. అలే పార్టీలో ఉన్నా గెలిచిన 100 రోజుల్లో. 6 గుడిసెల్లో ఉన్నవారికి గవర్నమెంట్ ఇస్తానని భూములు మోసం చేసింది. వాళ్ళ కొరకు నేను వీలైతే రాజు ఇప్పుడే కేసేద్దాం, ఎలక్షన్స్ ముందే ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్నవారు ఎవరెవరికి గవర్నమెంట్ భూములు ఇస్తానని భూములు లేపేస్తున్నారో దాదాగిరి చేసి గుండాయిజం చేసి వాళ్ళందరినీ జైల్లో పెడదాం, ఆ భూములు కాపాడదాం. నేనే వాదిస్తాను తెలంగాణ హైకోర్టులో, గుర్తు చేయి నువ్వు కూడా రవి. ఎవరో ముందు జూబ్లీ హిల్స్లో ఉన్నవారికి, ఎందుకంటే కామారెడ్డి వాళ్ళకి చేశాను, వాళ్ళు వెళ్ళి kcr కోట్లు వేశారు, bjp కోట్లు వేశారు, బుద్ధి లేని గాడిదలు. వాళ్ళ కొరకు నేను పోరాడి నేను డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ భూములు నేను కాపాడితే అక్కడ ఎవరు కోట్లు వేశారు? కామారెడ్డిలో kcrకి, కాంగ్రెస్కి, bjpకి. నాకు బుద్ధి లేదా, వాళ్ళకు బుద్ధి లేదా? నాకు బుద్ధి లేదేమో. ఈ జూబ్లీ హిల్స్ తర్వాత తేల్చుదాం. జూబ్లీ హిల్స్లో ఏ పాస్టర్ అయినా బతికుండాలంటే, ఏ చర్చ్ అయినా కోల్చకుండా ఉండాలి అంటే, ఎవరైనా ప్రవీణ్ పగడాలలాగా అవ్వకూడదు అంటే, మణిపూర్ లాగా తెలంగాణ జూబ్లీ హిల్స్ అవ్వకూడదు అంటే bjpని ఢీకొనే సత్తా kcrకి లేదు, ktr కి లేదు, కవితకి అసలే లేదు, revanth reddyకి లేదు.
Only AK-47.
Only KA పాల్కే ఉంది.
Hallelujah.
బుద్ధున్న పాస్టర్లు మనకి వ్యతిరేకంగా ఎవరున్నారో వారి పేర్లు, వారి ఫోన్ నెంబర్లు. టిఆర్ రాజు డిన్నర్ అవసరం లేదు. 1 అవగానే మీరందరూ అటు నుంచి పాకెట్లు కూర్చున్న వారికి ఇచ్చేయాలి. వాళ్ళు నిలబడరు. పనికిమాల పనులు చేయకండి. ఎవరి దగ్గరికి మీరే గౌరవంగా తీసుకెళ్ళి వెజ్ అనగానే చేతులు ఎత్తారు. వెజ్ వాళ్ళకి ముందు వెజ్ ఇవ్వండి, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ ఇవ్వండి. జస్ట్ సింపుల్, ఆకలితో వండుకుంటా. నిలబడిన వాళ్ళు ఎవరికి ఇవ్వకండి, కూర్చున్న వారికి మాత్రమే. Thank you. Water packets. ఓయ్ వెజ్ అనేవారు వెజ్ వచ్చిందా? నాన్ వెజ్ ఇచ్చేయండి. ఇంకా కావాలంటే వెజ్ కావాలన్న వాళ్ళకి వెజ్ కూడా ఇవ్వండి అడిగి. Thank you. Drivers మీరే, టెలికాలర్స్ మీరే, కోఆర్డినేటర్స్ అందరూ. Very good. ఇప్పుడు మీరు కార్డు ఇచ్చాం కదా, దేనికి ఇచ్చామో ఆలకించండి. జూబ్లీ హిల్స్ పిఎస్పి అంటే ప్రజాశాంతి పార్టీ. మీరు కోఆర్డినేటర్గా ఉంటారా? కోఆర్డినేటర్గా ఉండండి. గ్రూపు పెట్టండి. గ్రూపులో 100, 1000 మందిని చేర్చండి. ముందు నిరుద్యోగులు చేర్చండి. ఎందుకు? వాళ్ళకి ఈ వీడియో చూపించండి. గెలిపించిన 100 రోజుల్లో మనం గెలుస్తామని నమ్మకం ఉందా లేదా? అసలు సంగతి చెప్తాను వినండి, ఎలా గెలుస్తామో. నెంబర్ 1, ఆంధ్రా నుంచి వచ్చిన వాళ్ళు 65% ఉన్నారు. ఈ కుక్కలు నక్కలు దొంగలు అన్న kcrకి bjpకి ఎవరు ఓటేరు వాళ్ళు? ఎసరా దొంగలు అయితే వేయండి. మీరు ఆంధ్రా నుంచి వచ్చింది ఇది ఆంధ్రప్రదేశ్ కనుక. kcr తల్లిదండ్రులు ముత్తాతలు పుట్టింది కూడా విజయనగరం, మా జిల్లాలోనే. kcrది అదే ఊరు బొబ్బిలి, మాది సారిపల్లి. kcr గారిది మాది విజయనగరం జిల్లా. ఆయన దొంగలు, కుక్కలు, నక్కలు, రాక్షసులు, తోటలు, సింహాలు, పులులు అని చెప్పి తెలంగాణను దోచుకున్నాడు. సో ఒక్కరికి కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయకండి బుద్ధున్నోళ్ళు.
ఒక్కరు కూడా శాంతి కావాలన్నోళ్ళు bjpకి ఓటేయకండి. modi 15 లక్షలు ఇస్తానన్నారు, ఇచ్చారా? సంవత్సరానికి 2 కోట్లు ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఇచ్చారా? సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు, ఇచ్చారా? ఈటల రాజేందర్, bandi sanjay, అరవింద్ లాంటి బీసీ నాయకులు గొప్పవారు ఉంటుండగా రామచంద్రరావు బ్రాహ్మణాయనకి bjp ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు. ఎందుకో అది వాళ్ళ పార్టీ. బీసీఆర్ కృష్ణకి చెప్పాను 10 రోజుల క్రిందట, నువ్వు bjp నుంచి బయటకు రావాలంటే అన్నా వచ్చేస్తా. అసలు నువ్వు ముఖ్యమంత్రి అభ్యర్థివి, నువ్వేంటి bjpలో చేరావు, చరిత్రహీనుడు అవుతావు అని అన్నా. ఆయన వచ్చేస్తానన్నారు. నారగోని వినండి. 2, ఇక్కడ ముస్లింలు 25% ఉన్నారు. ముస్లింలు ఎవరు bjpకి ఓటేయరు కదా. ముస్లింలు ఎవరు bjp తొత్తులైన kcrకి ఈ కాంగ్రెస్కి ఓట్లేరు కదా. మరి మిగిలింది మన పార్టీయే. bjp కోటేసినా, బీఆర్ఎస్ కోటేసినా, కాంగ్రెస్ కోటేసినా ఒకటే. కనుక మనం ఒక్కరమే, మన పార్టీ బహుజనుల పార్టీ. నిలబడిన వాళ్ళు ఎవరికి ఫుడ్ ఇవ్వద్దని చెప్పా, అర్థమైందా? ఎవరు నిలబడొద్దు. ఓన్లీ టెలికాలర్స్, కోఆర్డినేటర్స్ మాత్రమే నిలబడాలి. మూడో విషయం, 100కి 20 మంది ప్రభు బిడ్డలు క్రైస్తవులు ఉన్నారన్నారు. Each one reach one, each one reach 10. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ కలిసి ఉండాలి అంటే చక్కగా శాంతిగా ఉండాలి, అభివృద్ధి జరగాలి. జూబ్లీ హిల్స్ని అభివృద్ధి చేసి మొత్తం 119 సీట్లు తెలంగాణలో, 175 సీట్లు ఆంధ్రాలో గెలవాలంటే బంగారు జూబ్లీ హిల్స్ చేసి చూపిస్తా. ఎలక్షన్ల ముందు 1 ఇయర్లో గెలిచిన 1 ఇయర్లో మీ ఓట్లు మీరు వేసుకోకపోతే అంతకంటే దరిద్రులు ఎవరుంటారు?
నేనేమడుగుతున్నాను, మీ ఓటు మీకు వేసుకోండి. ఒరే బీసీలారా, ఆ కమ్మలకో రెడ్డోలకో వలమలకో ఓట్లేయకండి, 9% ఉన్నోళ్ళకి మీ ఓటు మీకు వేసుకోండి అంటున్నా. కమ్మోళ్ళారా, రెడ్లారా, వెలమల్లారా, ఆ దొంగ రాజకీయ పార్టీలకు ఓటేయకండి, ప్రజాశాంతి పార్టీకి ఓటేయమంటున్నా. ముస్లింలారా, మిమ్మల్ని మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి. మిమ్మల్ని మోసం చేసిన బీఆర్ఎస్ bjp పార్టీకి ఓటేయకండి. మూడే మూడు పార్టీలు, బీఆర్ఎస్, bjp, కాంగ్రెస్. ఆ మూడు వాళ్ళ పార్టీలే, కుల పార్టీలే, కుటుంబ పార్టీలే. ముఖ్యంగా బీసీలకు చెప్తున్నా, మనం బీసీలు, నేను తూర్పు కాపు బీసీలో పుట్టాం. ముదిరాజుల్లారా, గౌడల్లారా, బీసీ వెలమల్లారా, మనం 106 బీసీ 300 కాపుల్లారా, బలిజల్లారా, ఒంటర్లారా, యాదవల్లారా, వినండి, మనం 106 కులాలు ఉన్నాం. కులగజ్జొద్దు అంటారు వాళ్ళు. 78 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నెహ్రూ నుంచి, నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ఇప్పుడున్న rahul gandhi కానీ ఒక్క బీసీని 78 సంవత్సరాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి చేశారా?